ఈరోజు మనం మూఢం అంటే ఏమిటి? మూఢం అనేది రెండు రకాలుగా ఉంది. ఏంటి ఆ రెండు రకాలు అంటే గురుమూఢమి, శుక్రమూఢమి అని రెండు రకాలుగా ఉంది. ఇప్పుడు వచ్చేది జూన్ పదవ తేదీ నుంచి జూలై ఎనిమిది వరకు గురుమూఢం వస్తుంది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూఢం రోజుల్లో శుభకార్యాలు చేస్తే ఇంట్లో చెడు సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మూఢం సమయంలో శుభకార్యాలు చేస్తే ఆర్థిక నష్టం కూడా కలుగుతుంది. ఈ సమయంలో శుభకార్యాలు చేయరు. శుభకార్యాలు ఎప్పుడూ కూడా గురుబలం శుక్రబలం ఉంటేనే చెయ్యాలి, చేస్తారు. ఈ మూఢం సమయంలో గురుగ్రహానికి శుక్రగ్రహానికి తక్కువ శక్తి ఉంటుంది కనుక ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు. అందుకే దీన్ని మూఢం అని అన్నారు. మూఢం సమయంలో ఏ పనులు చేయకూడదో చెప్తున్నారు. మూఢం సమయంలో పెళ్లి చూపులు నిర్వహించడం వంటివి చేయకూడదు. పెళ్ళిళ్ళు కూడా ఈ సమయంలో జరపకూడదు. ఒకవేళ పెళ్ళిళ్ళు జరిపిస్తే కొంత దంప కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు, గొడవలు పడుతూ ఉంటారు, విడిపోయే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలను ఈ మూఢం సమయంలో ప్రారంభించకూడదు. అలా చేస్తే చెడు జరిగే ప్రమాదం ఉంది. లగ్న పత్రికలు రాసుకోకూడదు. పెళ్లి పత్రికల జోలికే వెళ్ళకూడదు. మూఢం సమయంలో పెళ్లి మాటలు మాట్లాడటం కూడా తప్పు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. కొత్త వ్యాపారాలని మొదలెట్టకూడదు. పుట్టు వెంట్రుకలు ఈ సమయంలో తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. చెవులు కుట్టించకూడదు. కొత్త వాహనాలు కొనుగోలు చేయకూడదు. శంకుస్థాపన చేయడం వంటివి కూడా చేయకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారటం, సొంత ఇంటికి వెళ్ళిపోవటం లాంటివి చేయకూడదు. అలా చేస్తే కుటుంబ సమస్యలు వస్తాయి. దేవుడికి మొక్కులు చెల్లించుకోవటం కూడా ఈ మూఢం సమయంలో చేయకూడదు. వ్రతాలు చేయటం, విగ్రహ ప్రతిష్టాపన లాంటివి కూడా చేయకూడదు. ఈ మూఢం సమయంలో వైభవంగా పుట్టినరోజులు కూడా చేయకూడదు. చెరువులు తవ్వడం, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడం, ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మూఢం సమయంలో చెయ్యకూడనివన్నీ చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు ఏం చెయ్యవచ్చో చెప్తున్నారు.
చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయవచ్చు. దూర ప్రయాణాలు చేయవచ్చు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా చేయించుకోవచ్చు. భూముల అమ్మడం, భూములు కొనడం వంటివి చేయవచ్చు. అగ్రిమెంట్లు రాసుకోవడంలో తప్పులేదు. రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం లాంటివి కూడా చేయొచ్చు. విదేశాలకు వెళ్ళడం, కొత్త ఉద్యోగంలో చేరటం వంటివి చేయొచ్చు. కొత్త బట్టల్ని కొనుగోలు చేయొచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళొచ్చు. దేవాలయాల్లో అన్నదానాలు చేయటం, సీమంతం వేడుకలు చేసుకోవటం, దైవ కార్యాలను నిర్వహించటం చేయొచ్చు. నవగ్రహ శాంతులు, హోమాలు చేయించుకోవచ్చు. మూఢం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయటం మంచిది కాదు. ఒకవేళ చేయాల్సి వస్తే అశ్విని లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణం చేయవచ్చు. అంటే బాలింతలు, గర్భిణీలు ప్రయాణం కూడా చేయకూడదంటూ పెట్టాలి. ఇక్కడ చేయకూడదని చెప్పి తప్పనిసరి అయితే అశ్విని, రేవతి మొదటి నక్షత్రం, చివరి నక్షత్రం చెప్పారు. ఆ నక్షత్రాల్లో ప్రయాణం చేయవచ్చు అని చెప్పారు. మూఢంలో ఏం చెయ్యొచ్చు, ఏం చెయ్యకూడదు అని చాలా మందికి అవసరాలకి ఇది చెయ్యొచ్చా, ఇది చేయకూడదా అని అనుకుంటూ ఉంటాం కదా. అవన్నీ కూడా చక్కగా వివరంగా మూఢం అంటే ఏంటి అంటే గురుమూఢం అయితే గురు బలం ఉండదు, శుక్రమూఢం అయితే శుక్రబలం ఉండదు. జీవితంలో అన్ని అన్నిటికీ కూడా గురు శుక్రుల బలం ఉంటేనే అవి సవ్యంగా ఉంటాయి కనుక ఈ ఈ సమయంలో వాటి శక్తి తక్కువగా ఉంటుంది కనుక వాటి బలం ఉండదు కనుక ఆ శుభకార్యాలు శుభంగా ఉండవు అనే విషయాన్ని మనకి గట్టిగా తెలియజేశారు. కనుక ఇవన్నీ మనం తెలుసుకున్నాం గనక మనకి తెలుసుకుని ఆచరించవచ్చు. మళ్ళీ ఎవరైనా అడిగితే కూడా చక్కగా చెప్పవచ్చు. దీన్ని చక్కగా తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుంటే అవ అవసరానికి దాన్ని ఉపయోగించుకోవచ్చు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.